Sir, Revanth Reddy CM అయ్యారు కదా, దాన్ని మీరు ఎట్లా స్వీకరిస్తున్నారు, మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఇంతకుముందు ప్రగతి భవన్కి అడుగు పెట్టాలి అని అంటే ఎవరికి కూడా యాక్సెస్ ఉండకపోయేది. ఇప్పుడు అలాంటిది యాక్సెస్ అనేది దొరికింది. సామాన్య జనాలందరూ కూడా యాక్సెస్ అయ్యేలాగా ఉంది. ఇంకొక మోర్ ఎవర్ ఇంపార్టెంట్ ఏంటి అని అంటే, ఈ రోజు కనుక ఆ ప్రోగ్రాంలో కనుక సీతక్క గారు కనుక లేకపోయినట్లయితే ఆ ప్రోగ్రాంలో ఇలాంటి పరిణామాలు ఉంటాయి కాబట్టి మేము ప్రగతి భవన్కి అలౌ చేయలేదనే సందర్భాన్ని సాకుగా చూపించేవాళ్ళు. కానీ సీతక్క గారు ఉండి నిజంగా మా అన్నకు అండగా ఉంటాను అన్నట్టు ఆమె కూడా అహర్నిశలు అక్కడ కూర్చొని మొత్తం అంతా కూడా క్లియర్ చేస్తూ అందరు వచ్చిన వాళ్ళ ప్రతి ఒక్కరి కూడా వెంట పోయి చేస్తే నిజంగా ఆమె కూడా ఆ పేదల పాలిట తల్లిగానే భావించడం.
ఇప్పుడు లోపల ఉన్నారా చాలా మంది మంత్రులు, ఎమ్మెల్యేలు అందరు?
చాలామంది ఉన్నారు, మొత్తం క్లియర్ అయిందండి. ఏం లేదు. ఇంతకుముందు అయితే 1500 మంది, 2000 మంది బయట వెయిట్ చేసేవాళ్ళు ఎండకి. ఇప్పుడైతే టోటల్ క్లియర్ అయిపోయింది.
కలిసారా రేవంత్ రెడ్డిని మీరు?
revanth reddy గారిని కలవలేదు, సీతక్క గారిని కలిసినాము.
కలిసారు. ఫస్ట్ టైం ఆ సీతక్క గారిని మీరు డైరెక్ట్ చూడటం?
లేదు, మా కాన్స్టిట్యున్సీ, మాకు అక్కడ మా కాన్స్టిట్యున్సీ లోకలే కాబట్టి మేము ఆమెతో ఇంతకుముందు మాట్లాడినాము. అదే విషయం మళ్ళీ గుర్తు చేసి చెప్పినాము.
మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తారని నమ్మకం మీకుందా?
100% ఉందండి.
సో అక్కడ డేటా పాయింట్స్ అవన్నీ పెట్టారు కదా, మీ ప్రాబ్లం ఏంటని డేటా.
లేదు, ఫస్ట్ టైం కొంచెం ఏంటంటే అలా ఇబ్బంది ఉంది, ఆ లోపల అలౌ చేయడానికి ఫస్ట్ ఇబ్బంది ఉంది. కానీ తర్వాత ఈ జనాలందరినీ కూడా ఎట్లా హ్యాండిల్ చేయాలనేటువంటి సిస్టంతో సీతక్క గారే స్వయంగా ఉండి ప్రతి ఒక్కరి దగ్గర పోయి గ్రివెన్స్ తీసుకున్నారు, క్లియర్ చేశారు. ఇప్పుడైతే ఎలాంటి ప్రాబ్లం లేదు, మొత్తం క్లియర్ అయిపోయింది.
Thank you.